నార్మల్ మిషన్తోనే ఎంబ్రాయిడరీ వర్క్ క్లాసెస్ గురించి చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. నేను ఈ వీడియోలో డౌట్స్ అన్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఇది నార్మల్ మిషన్. ఈ నార్మల్ మిషన్తో ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకోవచ్చు అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసుకుని ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేయడానికి మిషన్ you పనిచేయదు అని చాలామంది అడుగుతున్నారు. నేను స్టిచ్చింగ్ దీని మీద చేస్తాను అండ్ ఎంబ్రాయిడింగ్ కూడా ఈ మిషన్తోనే చేస్తాను. ఏ ప్రాబ్లము రాదు. మీకు స్టిచ్చింగ్ చేయడము అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయడము పర్ఫెక్ట్గా మీరు నేర్చుకోవాలి. అవి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అవి మీరు సరి చేసుకోవాలి. ప్రాబ్లం అయితే ఏమీ రాదు. సెకండ్ డౌట్ వచ్చి ఈ నార్మల్ మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఏ ఏ మిషన్కి చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ముందు మీరు టెప్ తీసుకుని టెప్తో ఇలాగ టూ పాయింట్ ఫైవ్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ప్రతి వీడియోలో ప్రతి కాల్ చాలామంది కాల్స్ చేస్తున్నారు. కాల్ చేసిన ప్రతి ఒక్కరికి మెసేజ్ చేసి ప్రతి ఒక్కరికి నేను ఆన్సర్ చెప్పలేకపోతున్నాను. సో వీడియో ద్వారా క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఏ మిషన్ కన్నా సరే టెప్ తీసుకుని ఈ ప్లేటు టూ పాయింట్ ఫైవ్ ఉందా లేదా మాకు చూసుకోండి. అంటే రెండు పాయింట్ ఐదు రెండున్నర ఉండాలి. ఇలా చెక్ చేసుకుంటే టూ పాయింట్ ఫైవ్ ఉండాలి. అండ్ మిషన్కున్న ఈ పాదాన్ని విప్పుకోవాలి. చూడండి, ఇక్కడ నట్టు ఉంది కదా, ఈ నట్టుని విప్పుకోవాలి. ఈ నట్టు విప్పుకుంటే లూజ్ చేసుకుంటే ఈ పాదం వచ్చేస్తుంది. ఇది కూడా చాలామందికి తెలియడం లేదు. సో ఇది జస్ట్ నట్టు లూజ్ చేసుకుంటే ఈ పాదం వచ్చేస్తుంది. ఈ పాదం సెపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ జాయింట్, ఈ ప్లేట్ ఇలా మూవ్ చేసుకుని ఈ ప్లేట్ పాయింట్ దగ్గర వన్ పాయింట్ వన్ పాయింట్కి పెట్టుకోండి. ఇలాగా ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వన్ పాయింట్ నుంచి one two three third line, అంటే ఈ line three one point line వదిలేసేయండి. తర్వాత వన్ టూ త్రీ త్రీ లైన్స్కి స్ట్రైట్గా హోల్ ఉండాలి. ఇదిగోండి, ఇలా చెక్ చేసుకోండి. థర్డ్ లైన్కి హోల్ ఉండాలి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కాల్స్ మెసేజెస్ చేసి ఏ మిషన్కి సెట్ అవుతుంది, ఏ మిషన్కి సెట్ అవుతుంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం అవడం లేదు. అందుకే వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. వన్ పాయింట్ నుంచి వన్ టూ త్రీ థర్డ్ లైన్కి హోల్ ఉండాలి. హోలు నీడిల్కి స్ట్రైట్గా హోల్ ఉంటుంది, అంటే సూదికి స్ట్రైట్గా ఒక హోల్ ఉంటుంది. ఇలా కట్గా ఉన్న ప్రతి ఒక్క మిషన్కి ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ సెట్ అవుతుంది. ఈ నార్మల్ మిషన్ ప్రతి ఒక్కరికి ఎంబ్రాయిడింగ్ ప్లేట్ సెట్ అవుతుంది. ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ ఉంటేనే నార్మల్ మిషన్తో వర్క్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఈ మిషన్కి ఈ ప్లేట్ని జస్ట్ బ్యాక్ సైడ్ ఇవి ఉంటాయి. ఇవి టైట్ అయితే ఇవి వీటిని లూజ్ చేసుకోవాలి. టన్న స్కూల్తో ఇలా లూజ్ చేసుకోవాలి. టైట్ అయితే ఇలా ప్రెస్ చేయాలి, ఇలా నొక్కుకోవాలి. ఇలా నొక్కిన తర్వాత ఈ ప్లేట్ని ఇలా మూవ్ చేసుకోవాలి. మూవ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ జస్ట్ ఇలా మిషన్కి సెట్ చేసుకోవాలి. ఇది లూజ్గా ఉంది కదా, ఈ లూజ్గా ఉన్నప్పుడు కొంచెం వీటిని ఇలా ప్రెస్ చేయాలి, ఇలా నొక్కుకోవాలి. ఇలా నొక్కోవడం వల్ల కొంచెం టైట్ అవుతుంది. సో ఇలా టైట్ అయింది. ఇలా టైట్గా కదలకుండా ఉండి ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ నీడిల్ ఈ హోల్కి స్ట్రైట్గా వెళ్తుందో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే నీ నీడిల్ విరిగిపోతుంది, అంటే సూది విరిగిపోతుంది. సో ఇలాగ పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత ఈ ప్లేట్ని ఇలా మూవ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పిన దాన్ని ఇలా సెట్ టూ పాయింట్ ఫైవ్ ఉండి వన్ పాయింట్ నుంచి త్రీ లైన్స్కి ఉన్న ప్రతి ఒక్క నార్మల్ మిషన్కి ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ సెట్ అవుతుంది. ఇలా నార్మల్ మిషన్తోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ ఫ్రేమ్ పెట్టుకుని వర్క్ చేసుకోవచ్చు. ఈ నార్మల్ మిషన్ ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ క్లాసెస్ గురించి చెప్పాలంటే టెన్ డేస్ క్లాసెస్ ఉన్నాయి అండ్ థర్టీ డేస్ క్లాసెస్ ఉన్నాయి. టెన్ డేస్ క్లాసెస్కి వచ్చి థౌజండ్ ఫీజు వచ్చి థౌజండ్ అవుతుంది. థర్టీ డేస్ క్లాసెస్కి వచ్చి త్రీ థౌజండ్ అవుతుంది. అంటే పది రోజులకి వెయ్యి రూపాయలు, ముప్పై రోజులకి మూడు వేలు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నార్మల్ మిషన్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయాలంటే ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్స్ ఉండాలి. సో క్లాసెస్లో జాయిన్ అయ్యి నార్మల్ మిషన్తో ఎంబ్రాయిడింగ్ కోర్స్ నేర్చుకోవాలంటే ముందుగానే ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ని ఆర్డర్ చేసుకోవాలి, లేకపోతే ఎంబ్రాయిడింగ్ కిట్ ఆర్డర్ చేసుకోవాలి. నార్మల్ మిషన్ ఎంబ్రాయిడింగ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే ముందుగానే మీరు ఈ ఎంబ్రాయిడింగ్ ప్లేట్ని ఆర్డర్ చేసుకోవాలి, లేకపోతే ఎంబ్రాయిడింగ్ కిట్ ఆర్డర్ చేసుకుంటే ఎంబ్రాయిడింగ్ కిట్లో అన్ని ఐటమ్స్ వస్తాయి. సో ముందుగా క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ముందుగానే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకున్న వన్ వీక్కి టెన్ డేస్ టైం పడుతుంది. సో ముందుగానే టెన్ డేస్ ముందు మీరు ఆర్డర్ చేసుకుంటే మీరు అప్పుడు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడైతే ట్వంటీన క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. సో నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ముందుగానే ఎంబ్రాయిడింగ్ కిట్ లేదా ఎంబ్రాయిడింగ్ ప్లేట్ని ముందుగానే ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఫ్యాషన్ డిజైన్ కోర్స్ కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫర్దర్ మోర్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.